అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, కోట్ల మంది జీవితాల్లో వెలుగు నింపిన switch word, Italian switch word, trending switch word, కొత్త స్విచ్ వర్డ్, సరికొత్త స్విచ్ వర్డ్ ఒక్కసారి చెప్పి చూడండి. రాత్రికి రాత్రి మిరాకిల్స్ జరిగిపోతాయి. మీ జీవితం హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మారి తీరుతుంది. చాలా అంటే చాలా సింపుల్ స్విచ్ వర్డ్ అండి. నోరు తిరగని వారు సైతం చెప్పుకోవచ్చు. కానీ స్విచ్ వర్డ్ అయితే సింపులే, కానీ మిరాకిల్స్ మాత్రం మత్తిపోయే మిరాకిల్స్, కళ్ళు మిరుమిట్లు గొలిపే స్విచ్ వర్డ్, మీ కళ్ళను మీరే నమ్మలేనటువంటి ఒక స్విచ్ వర్డ్, అద్భుతాలకి అద్భుతాన్ని చేసి చూపించే ఒక మహత్తరమైన స్విచ్ వర్డ్. ఆర్థిక ఇబ్బందుల్లో ఎవరైతే ఉన్నారో అలాంటి వారందరూ తప్పక చేసుకోవాల్సిన పరిహారం, don't miss అండి. ఎందుకంటే ఇలాంటి అవకాశాన్ని వదులుకున్నారు అంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఇది ఎప్పుడు మీ కంట పడితే ఆ రోజే మొదలు పెట్టేసేయండి. మళ్ళీ పనుల్లో పడి మర్చిపోతారు, లేదా వర్క్ బిజీలో పడి మర్చిపోతారు. అలా మర్చిపోయారు అంటే మీ జీవితాన్ని మీ చేతులతో మీరు మార్చి తిరగ రాసుకునేటటువంటి అవకాశాన్ని వదులుకున్నవారు అవుతారు. వచ్చిన అవకాశాన్ని వదులుకున్నవారు అవుతారు. తలుపు తట్టిన అదృష్టాన్ని వెనక్కి తోసేసిన వారు అవుతారు. కాబట్టి జాగ్రత్త, అస్సలు వదులుకోకండి అవకాశాన్ని. ఏమాత్రం నిర్లక్ష్యం, అజాగ్రత్త వద్దు. ఒక్కొక్కసారి బ్రహ్మదేవుడు చిరాకులో ఉన్నప్పుడు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు మన తలరాతను ఎలా పడితే అలా పిచ్చిగా రాసి పంపేస్తూ ఉంటాడు. మళ్ళీ తీరిగ్గా ఉన్నప్పుడు ఆలోచిస్తాడేమో, వీరి తలరాత మరీ ఇంత ఘోరంగా రాసేసానేంటి అని పశ్చాత్తాపడతాడేమో. తన తప్పును తాను సరిదిద్దుకోవాలి అని అనుకుని ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, పూజలు కానీ, పరిహారాలు కానీ మనకు అందజేస్తూ ఉంటాడు, మన కంట పడేటట్టు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి గోల్డెన్ ఛాన్స్ని అస్సలు వదులుకోవద్దు. రాత్రికి రాత్రి మీ జీవితంలో అద్భుతాన్ని చూస్తారు, మిరాకిల్ని చూస్తారు. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోవటం చూస్తారు. మీ జీవితంలో ఉన్న సకల దరిద్రాలు, సకల నెగిటివ్ ఎనర్జీలు, ప్రతి ఒక్క కష్టము, ప్రతి ఒక్క బాధ, ఎవరైతే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో ప్రతి ఒక్కటి మీ జీవితం నుంచి పరారైపోతాయి. తరిమి తరిమి కొట్టేటటువంటి ఒక స్విచ్ వర్డ్. అంతేకాదండి, సంపద, డబ్బు, సమృద్ధి ప్రతి ఒక్కటి కూడా మీ ఇంట్లో తాండవం చేసేలాగా చేస్తుంది. ఇది వరకు మీరు ఏవైతే అనుభవించారో అలాంటి ప్రతి ఒక్క బాధని తరిమి కొట్టేస్తుంది. ఇక మీదట మీ జీవితంలో గోల్డెన్ డేస్ స్టార్ట్ అయ్యాయని అనుకోవచ్చు. ఈ వీడియో చూడక ముందు మీ జీవితం ఒకలా ఉంటే, ఈ వీడియో చూశాక, ఈ పరిహారం చేశాక మీ జీవితం ఇంకోలా ఉంటుంది. కావాలంటే రాసి పెట్టుకోండి. మరి అంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే నేను ఏం చెప్తున్నానో అర్థమవుతుంది.
అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎవరికి ఈ వీడియో అవసరం ఉంది అని ఈ క్షణం మీ మనసులో అనిపిస్తుందో వారికి తప్పక షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన ఒక గురూజీ, ఈ గురువు గారి వల్ల ఎంతో లాభపడ్డామంటూ నాకు ఎంతోమంది మెసేజ్ చేస్తున్నారండి. ఇన్స్టాగ్రామ్లో కానీ, మెయిల్స్ కానీ, మన వీడియో కింద కానీ చాలామంది అంటే మా జీవితంలో నిజంగా ఒక వెలుగు నింపారక్క గురూజీ అంటూ. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఈయన చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా పరిష్కరించటంలో దిట్టని చెప్పచ్చు, కొట్టిన పిండి ఈయనకి. ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. అది కూడా పూజల ద్వారా, ఫోన్ కాల్ ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన అవసరం అంతకంటే లేదు. అలాగే మీరే కదండి, మీ రిలేటివ్స్ కానీ తెలిసిన వారు ఎవరైనా విదేశాల్లో ఉన్నవారు కూడా ఖచ్చితంగా ఈయన దగ్గర నుంచి పరిష్కారాలు అందుకోవచ్చు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఒక్కసారి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో, అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం ఎదురు చూస్తున్నారో, సంపద సమృద్ధి కోసం ఎదురు చూస్తున్నారో, ఎంత తీసినా తరగని ధనం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ఇప్పటికిప్పుడు అర్జెంటు మనీ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరూ కూడా ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోవచ్చు. మాకు అర్జెంటుగా డబ్బు అవసరం పడిందండి, ఇప్పుడు ఈ క్షణం పర్టికులర్ అమౌంట్ అన్నది మాకు అందకపోతే ఆ ప్రాబ్లం నుంచి మేము బయటపడలేం అనుకునేవాళ్ళు. లైఫ్లో ఎదగాలని రేయం బవళ్ళు ఎంత కష్టపడుతున్నామండి, లైఫ్లో సక్సెస్ లేదు, గ్రోత్ లేదు, జీవితం ఒక్కచోట ఆగిపోయింది, అలా ఉండటం మాకిష్టం లేదు, దీన్ని మార్చుకోవాలని ఎంతో ప్రయత్నిస్తున్నామండి, ఎన్నో పూజలు చేశాం, పరిహారాలు చేశాం, ఏమాత్రం కూడా లాభం లేదు అనుకునేవారు. మేము చేస్తున్న పనికి డబుల్ ఇన్కమ్ రావాలి అని కోరుకునేవాళ్ళు. మా శాలరీ అనేది నెలకు ఒక్కసారో వారానికి ఒక్కసారో ఉంటుందండి. అది కూడా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఖర్చు అయిపోతుందో కూడా తెలియటం లేదు, అర్థం కాకుండా పోతుంది. అలా కాకుండా ఒక పది రూపాయలు మా అకౌంట్లో, మా బీరువాలో, మా జోబులో మేము చూడాలి అనుకుంటున్నాం. అలా చూడాలి అంటే ప్రతిరోజు ఏదో ఒక రూపంలో డబ్బు అన్నది మా దగ్గరికి రావాలి అని ఎదురు చూసేవాళ్ళు.
అంటే మాకు ప్రతిరోజు డబ్బు మా దగ్గరికి రావాలి అంటే డబ్బు సోర్స్ అన్నది ఉండాలి, దానికోసం ఏదో ఒక ఆపర్చునిటీ అన్నది మాకు రావాలి అని కోరుకునేవాళ్ళు. ఆస్తులు, భూములు, సొంత ఇల్లు, కారు, బంగ్లా, బంగారం ఇలాంటివి కొనాలి అని అనుకునేవాళ్ళు. ఎప్పుడూ కూడా తరగని సమృద్ధి అన్నది మా సొంతం అవ్వాలి అనుకునేవాళ్ళు. ఈ powerful switch word, Italian switch word చెప్పుకుంటే చాలండి, మీరు కోరినవన్నీ కోరినట్లు తీరిపోయి మీ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి. ఇక మీ జీవితంలో దేనికి లోటు అన్నది ఉండదు. మరి అంతటి పవర్ఫుల్ అయిన ఆ స్విచ్ వర్డ్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అంటే, నైటు మీరు భోంచేసి చక్కగా ప్రశాంతంగా ఉన్నాం, ఇక పడుకుంటాం అన్నప్పుడు చేసుకోవచ్చు. లేదు బ్రాహ్మీ ముహూర్తంలో కుదిరితే చాలా అద్భుతమైన రిజల్ట్ని మీరు చూస్తారు. బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే మనకు తెలుసు, దేవతలు అందరూ తిరుగుతూ ఉంటారు, ప్రకృతి అంతా కూడా శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఆ సమయంలో ఏం కోరినా ఖచ్చితంగా జరిగి తీరుతుంది, అంతే, ఇంకా దానికి తిరుగు ఉండదు. బ్రాహ్మీ ముహూర్తంలో ఏంటి అంటే అనంత విశ్వం, యూనివర్స్ ప్రశాంతంగా ఉంటుంది, ప్రకృతి ప్రశాంతంగా ఉంటుంది, ప్రపంచమే ప్రశాంతంగా ఉంటుంది, ఊరు ప్రశాంతంగా ఉంటుంది, మీ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, మీరు ప్రశాంతంగా ఉంటారు, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి ప్రశాంతంగా ఉన్న సమయంలో మీరు కోరి చూడండి, ఖచ్చితంగా జరిగి తీరాలి అంతే. యూనివర్స్ జరిపించి తీరుతుంది అంతే. ఎందుకంటే ఇంత ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఏ అలజడి లేకుండా, ఏ అలికిడి లేకుండా ఉన్నప్పుడు, మీరు ఒక నిలకడ ఉన్న మనసుతో ఒక గట్టి సంకల్పం చేసుకుని మీ కోరిక ఏది బలంగా కోరుకుంటారో అది నేరుగా విశ్వానికి కనెక్ట్ అయిపోతుంది, యూనివర్స్కి కనెక్ట్ అయిపోతుంది, అది కూడా క్షణాల్లో. ఇక ఆ వెంటనే యూనివర్స్ అన్నది మీ కోరిక తీర్చడానికి ప్రయత్నిస్తుంది, తన వంతు సహాయం తను చేస్తుంది. మరి యూనివర్స్ డైరెక్ట్ సహాయం చేస్తుంది అంటే ఇక్కడ కాదు, యూనివర్స్ మన కోసం ఒకరిని నియమిస్తుంది, ప్లాన్ సిద్ధం చేస్తుంది. ఎలా అంటే, ఈ వ్యక్తి నన్ను ఈ కోరిక కోరాడు అంటే ఈ వ్యక్తికి సహాయం చేయదగ్గవారు ఎవరున్నారు, ఎందుకోసం చెయ్యాలి అంటే మీ దగ్గర నుంచి ఎవరైనా ముందు సహాయం తీసుకున్నవారా, మీ పట్ల కృతజ్ఞత ఉన్నవాళ్ళ, లేదా మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తారు అంటే హెల్త్ బాగా లేనప్పుడు, లేదా రోడ్డు మీద సడన్గా కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు హాస్పిటల్లో చేర్పించటమా, ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళని ఆదుకొని ఉండటమా, వాళ్ళు ఇంతకాలం కూడా మీకు సహాయం చెయ్యాలి చెయ్యాలని మనసులో అనుకుంటూ ఉంటారు, టైం కుదరదు. అలాంటప్పుడు యూనివర్స్ అనేది డిజైన్ చేస్తుంది, వాళ్ళకి సమయం కుదిరిస్తుంది, మీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది, మీకు సహాయం చేసేలా చేస్తుంది, మీరు కోరుకునేది అందిస్తుంది. మరి యూనివర్స్ అందిస్తుంది అందిస్తుంది అంటే నేరుగా యూనివర్స్ ఏం ఆకాశంలో నుంచి కురిపించదు, అవకాశాలను మనకు క్రియేట్ చేస్తుంది, మనకు సహాయం చేయటానికి ఒక వ్యక్తిని ఎన్నుకుంటుంది, నియమిస్తుంది. అలా మనం లాభపడతాం. అప్పుడు మనం ఎలా చెప్పాలి అంటే ఎంతో నమ్మకంతో చెప్పాలి, మన కోరిక అన్నది గట్టిగా ఉండాలి, గట్టి సంకల్పంతో చెప్పాలి. దానికి మించిన పెట్టుబడి అంటే మన నమ్మకం అండి. ఇక్కడ నమ్మకంతో చేస్తే జరిగింది జరిగిపోయింది అన్నట్టు చెయ్యండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మరి ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే కాన్వలెక్సా, కాన్వలెక్సా, కాన్వలెక్సా.
ఈ స్విచ్ వర్డ్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇది ఒక ఇటాలియన్ స్విచ్ వర్డ్, చాలా చాలా పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అండి. అలాగే ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి ఒక స్విచ్ వర్డ్ అని చెప్పాలి. చాలా ట్రెండింగ్ స్విచ్ వర్డ్ కూడా ఇది. మీరు గనుక ఈ CONVA LEXA ఈ స్విచ్ వర్డ్ని నూట ఎనిమిది సార్లు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ గనుక చాంటింగ్ చేశారు అంటే మీ జీవితంలో అద్భుతం జరగటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఒక మిరాకిల్ అన్నది జరగటాన్ని మీ కళ్ళారా మీరే చూస్తారు. ఎందుకంటే ఈ స్విచ్ వర్డ్ అన్నది అంత శక్తి ఉంది. మన ఒంట్లో ఉన్న, మన ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీని కూడా బయటికి తరిమేస్తుంది. ఎప్పుడైతే ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు పాజిటివిటీ అంటే దైవిక శక్తి మొత్తం మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఒక్కసారి దైవిక శక్తి మన ఇంట్లోకి ప్రవేశించింది అంటే ఇక మన ఇంట్లో దేనికి కూడా లోటు ఉండదు, దేనికి కూడా సమస్య ఉండదు. మనం ఏం పట్టుకున్నా ఏం ముట్టుకున్నా బంగారమే అయిపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా మీరు రాత్రి పడుకునేటప్పుడు కానీ లేదు పొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తం సమయంలో కానీ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కనుక చాంటింగ్ చేశారు అంటే మీ జీవితం మారిపోవటం మీరే కళ్ళారా చూస్తారు. సరే, మాకు ఈ రెండు సమయాల్లో కుదరలేదండి అంటే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోండి. ఒక ప్రశాంతంగా ఉన్న చోట కూర్చొని డిస్టర్బెన్స్ లేకుండా, మనసులో అలజడి లేకుండా, గజిబిజి లేకుండా చేసుకోండి. చక్కటి ఫలితం అయితే వస్తుంది. ఇక దీనికి రూల్స్ అంటూ ఏమీ లేవండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో మేము ఇప్పుడే చూసాం, మాకు ఎక్కువ సమయం లేదండి, మా కష్టాలు అంత విపరీతంగా ఉన్నాయి అనుకునే వాళ్ళు ఇప్పుడే మొదలు పెట్టేసేయండి. ఈ ఒక్క స్విచ్ వర్డ్తో మీ జీవితంలో ఉన్న సమస్త కష్టాలని, బాధలని, ఆర్థిక ఇబ్బందులని తొలగించేసుకొని మీ జీవితాన్ని మీ చేతులతో మీరే మార్చి రాసుకుంటారని ఆశిస్తూ భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.